నంద్యాల జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైల ముక్కంటి మల్లన్న ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది వరుసగా సెలవులు రావడంతో స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు దర్శనానికి భారీగా తరలి వచ్చిన భక్తులు క్షేత్రమంతా భక్తజనంతో సందరి వాతావరణం నెలకొంది భక్తులు వేకోజామున నుండే పాతాల గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూలైన్లో దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు రెండు గంటల సమయం పడుతోంది మరోపక్క భక్తులు రద్దీ దృశ్యా శని ఆది సోమవారాల్లో అర్జిత అభిషేకాలు కుంకుమాచరణ నిలుపుదల చేసిన అధికారులు సామాన్య భక్తులకు ఉచిత శీఘ్ర అతిశీఘ్ర దర్శనానికి క్యూలైన్ల ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు ఆన్లైన్లో విఐపి బ్రేక్ టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు మూడు విడతలుగా ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే స్పర్శ దర్శనానికి అనుమతిస్తున్న అధికారులు భక్తుల రద్దీ దృశ్య ఆలయ క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు దర్శనార్థమై క్యూలైన్ కంపార్ట్మెంట్లలో ఉన్న భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం బిస్కెట్లు మంచినీరు అందిస్తున్నామని దేవస్థానం ఓ శ్రీనివాసరావు తెలిపారు